మీ కలలో చనిపోయిన వ్యక్తులు కనిపిస్తే ఈ 7 సంకేతాలు ఖచ్చితంగా తెలుసుకోండి. మీకు కూడా కలలో చనిపోయిన వ్యక్తులు కనిపిస్తారా? ఎవరికైనా చనిపోయిన తండ్రి గారు కలలో దర్శనమిస్తే మరెవరికో తమ మరణించిన తల్లిగారి దర్శనం దొరుకుతుంది. మీరు కూడా బహుశా మీ చనిపోయిన బంధువులను కలలో చూసి ఉంటారు కదా. కానీ ఉదయం లేచిన తర్వాత ఆ కలను నిర్లక్ష్యం చేస్తారు, పట్టించుకోరు. ఎప్పుడైనా మీ మనసులో ఇలాంటి ఆలోచన వచ్చిందా? నాకు ఇలాంటి కల ఎందుకు వచ్చింది? ఈ కలకు అర్థం ఏమిటి ఉంటుంది? కానీ కలలో చనిపోయిన బంధువులు కనిపించడం వెనుక చాలా ముఖ్యమైన సంకేతాలు ఉంటాయి. కలలో వాళ్ళు కనిపించడం అంటే అది ఏదో సాధారణ విషయం కాదు. దాని వెనుక ఒక లోతైన రహస్యం దాగి ఉంది. మరి ఈ రహస్యం గురించి మన పురాణాల్లో చాలా వివరంగా చెప్పారు. ఇక ఈరోజు మనం కూడా ఆ ముఖ్యమైన సంకేతాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీరు చివరి వరకు వింటేనే మీకు అన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. కొన్ని విషయాలు తెలిసి కొన్ని తెలియకపోతే అది ప్రమాదకరం కావచ్చు. కాబట్టి ఈరోజు మనం ఒక గొప్ప కథ గురించి చెప్పుకుందాం. దీని ద్వారా కలలో చనిపోయిన వాళ్ళు కనిపిస్తే దాని అర్థం ఏంటి, అలాంటి సమయంలో మనకు ఎలాంటి సంకేతాలు ఉంటాయో అన్నీ తెలుసుకుందామా? జాగ్రత్తగా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామా? ఈ కథ మీరు వినడం వల్ల మీ పితృదేవతల ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఒకసారి దేవర్షి నారద మహాముని యమలోకానికి వెళ్ళి యమరాజును కలుస్తారు. యమరాజు నారదముని చూడగానే చాలా ప్రేమతో గౌరవంతో స్వాగతం పలుకుతారు. ఆయన నారదుడికి నమస్కారం చేస్తూ అంటారు, ఓ దేవర్షి, యమపురిలో మీకు స్వాగతం. మీ దర్శనంతో నేను ధన్యుడినయ్యాను. మీ పాదాలు ఈ యమపురిని తడవడంతో ఇక్కడ ఎంతో విలువ పెరిగింది. ఇక యమరాజు ఇలా ప్రేమగా స్వాగతం పలుకుతుంటే నారదుడు సంతోషిస్తారు. ఆయన కూడా యమరాజుకు నమస్కారం చేస్తూ ఇలా అంటారు, ఓ మృత్యుదేవత, మీకు నా ప్రణామాలు. మీ ఆదరణ సత్కారాలతో నేను చాలా సంతోషించాను. అప్పుడు యమధర్మరాజు నారదుడిని ఇలా అడుగుతారు, ఓ దేవర్షి, మీరు యమలోకానికి రావడం వెనుక ఏదైనా ప్రత్యేక కారణముందా? ఏదైనా విషయం లేదా సమాచారం తీసుకొచ్చారా? లేక నేనేదైనా తప్పు చేశానా? చెప్పండి, మీకు నేను ఎలా సాయం చేయగలను అనగానే అప్పుడు నారదుడు ఇలా అంటారు, ఓ ధర్మరాజా, మీరు మృత్యు మరియు న్యాయదేవత, 3 లోకాల్లో సజీవ మృత ప్రాణుల లెక్కలన్నీ మీ దగ్గర ఉంటాయి. గతం భవిష్యత్ అన్నీ మీకు తెలుసు. అందుకే నా మనసులో కొన్ని సందేహాలతో మీకోసం వచ్చాను. దయచేసి వాటిని తీర్చండి. యమధర్మరాజు సమాధానంగా ఇలా అంటారు, ఓ దేవర్షి, మీరు అన్నది నిజమే. 3 లోకాల్లోని ప్రాణుల లెక్కలన్నీ నేను చూస్తాను. కానీ మీ మనసులోని ఆలోచనలు చదవడం నా వల్ల కాదు. మీరు 3 లోకాల విశేషాలు తెలిసినవారు, భగవాన్ విష్ణువుకు అత్యంత ప్రియమైన భక్తులు, శాస్త్రాల్ని అర్థం చేసుకున్నవారు.
అయినా మీకు నేను సాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా చేస్తాను. మీ సందేహాలు, ప్రశ్నలు ఏమిటో ధైర్యంగా అడగండి. నా శక్తి మేరకు సమాధానం చెబుతాను. అప్పుడు నారదుడు ఇలా అంటారు, ఓ యమరాజా, నేను భూలోకంలో తిరిగి వచ్చాను. అక్కడ పిశాచాలు, ప్రేతాలు, కుష్మాండాలు, వేతాళాలు, చుడైళ్ళు, పిశాచకులు ఇలా ఎన్నో విచిత్రమైన జీవులను చూశాను. అవన్నీ అడవుల్లో నివసిస్తున్నాయి. అవి మనుషులను బాధ పెడుతున్నాయి, వాళ్ళకి కష్టాలనిస్తున్నాయి. అసలు దీనికి కారణం ఏంటి? చెడు శక్తులు మనుషులను ఎందుకు ఇబ్బంది పెడతాయి? ఇంకో ప్రశ్న కూడా ఉంది. మనుషులు కలల్లో తమ పూర్వీకులను చూస్తారు కదా, దాని అర్థం ఏంటి? చనిపోయిన వాళ్ళు కలలో కనిపిస్తే ఏ సంకేతాలు ఉంటాయి? మానవాళి సంక్షేమం కోసం ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ఇక ఇవి విన్న యమధర్మరాజు ఇలా అంటారు, ఓ దేవర్షి, మానవాళి కోసం మీరు అడిగిన ప్రశ్నలు చాలా బాగున్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం చెబుతాను. కానీ ముందు మీకు ఒక పవిత్రమైన కథ చెబుతాను. ఇందులో మీ ప్రశ్నలన్నిటికీ జవాబులు దొరుకుతాయి. ఇక కథను శ్రద్ధగా వినండి. ఎవరైనా సరే ఈ కథ వింటే వాళ్ళ 32 పాపాలను నేను క్షమిస్తాను. ఇక అప్పుడు నారదుడు, ఓ యమధర్మరాజా, ఆ గొప్ప కథను నాకు చెప్పండి, నేను శ్రద్ధగా వింటాను అని అంటారు. ఇక యమధర్మరాజు నారదుడికి ఆ కథ చెప్పడం మొదలెడతారు. ఆ కథను మనం కూడా జాగ్రత్తగా విందాం. ఒకప్పుడు మధ్యదేశంలో ఒక అందమైన నగరం ఉండేది. అక్కడ ధర్మను అనే ఒక సేటు తన నలుగురి సోదరులతో కలిసి నివసించేవారు. ఆ నలుగురు సోదరుల పేర్లు సుమన్, నందన్, విరచన్, విభాన్. ఈ సేటు అతని సోదరులు అందరూ వివాహితులే. వాళ్ళంతా ఒకరితో ఒకరు చాలా ప్రేమగా కలిసిమెలిసి ఉండేవారు. ఇక సేటు దగ్గర ఏ వస్తువైనా సరే కొదవలేదు. అతను అతని సోదరులు చాలా ఆనందంగా ఉండేవారు. కష్టపడి పనిచేసేవారు. వ్యాపారం, వ్యవసాయం రెండూ చేసేవారు. ఆ నగరంలో సేటు అంత ధనవంతులు ఎవ్వరూ లేరు. ఇక ఈ సంపద అంతా కూడా సేటుకు తన పూర్వీకుల నుంచి వచ్చింది. ఇక అతని పూర్వీకులు చాలా దాన ధర్మాలు చేసేవారు. దయాగుణం ఉన్నవారు. వాళ్ళు ఎన్నో యజ్ఞాలు, హవనాలు, ధార్మిక కార్యక్రమాలు చేసేవారు. కానీ సేటు మాత్రం లోభి స్వభావం కలవాడు. అతనిలో పూర్వీకుల గుణాలు ఏమీ లేవు. సేటు దానం చేయడమే కాదు, యజ్ఞాలు, హవనాలు కూడా చేసేవారు కాదు. అతను చాలా డబ్బు సంపాదించాడు. కానీ ఆ డబ్బును ఎప్పుడూ సత్కార్యాలకు ఉపయోగించలేదు. ఒక్క పైసా కూడా దానం చేయలేదు. ఎవరికీ అన్నం పెట్టలేదు. అతని పూర్వీకులు గుడులు, బండారాలు పెట్టేవారు. బీదవాళ్లకు బట్టలు, అన్నదానం చేసేవారు. కానీ సేటు వాళ్ళని ఎప్పుడూ అనుసరించలేదు. అతను ఎప్పుడూ కూడా డబ్బు సంపాదించడంలోనే, దాచుకోవడంలోనే మునిగిపోయేవారు. అందుకే అతని దగ్గర సంపద చాలా ఉంది. కానీ అతని పూర్వీకులు అతని మీద చాలా బాధపడేవారు, కోపంగా ఉండేవారు. అప్పుడు పితృపక్షం వచ్చింది. ఇక పూర్వీకులందరూ తమ కొడుకుల నుంచి శ్రాద్ధం, తర్పణం ఆశిస్తారు. కానీ సేటు అతని సోదరులు ఎవరు తమ పూర్వీకుల కోసం శ్రాద్ధం చేయలేదు, తర్పణం చేయలేదు. దానమివ్వడం, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం ఏమీ చేయలేదు. తమ కొడుకులు ఇలా చెడుగా ప్రవర్తించడం చూసి పితృదేవతలు బాధపడ్డారు. ఇక సేటు పూర్వీకులకు అతని ప్రవర్తన ఏమాత్రం నచ్చలేదు. అందుకే వాళ్ళు పితృలోకంలో కూడా ఎప్పుడూ దుఃఖంలోనే ఉండేవారు. డబ్బు సంపాదించాలనే లోభంలో సేటు అంతగా మునిగిపోయాడు. తన పూర్వీకులను కూడా మర్చిపోయారు. అతను వాళ్ళ శ్రాద్ధం తర్పణం ఏమీ చేయడం మానేశాడు. దీనితో అతని పూర్వీకుల ఆత్మలకు తృప్తి లభించలేదు. వాళ్ళు అతని ప్రవర్తన చూసి బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు సేటు పూర్వీకులు కలిసి చర్చించుకుంటారు. ఒకరితో ఒకరు ఇలా అంటారు, మనకు చాలా దురదృష్టం కలిగింది. మన వంశంలో ఇంత స్వార్థపరులైన లోబులైన కొడుకులు పుట్టారు. మన కొడుకులు మన కోసం శ్రాద్ధం చేయరు, దాన ధర్మాలు చేయరు. వాళ్ళ చెడు పనుల వల్ల మన పతనం జరుగుతుంది. ఇలా ఆలోచించి వాళ్ళు తమ కొడుకులను కలవాలని నిర్ణయించుకుంటారు. మనం యమరాజు దగ్గరకు వెళ్దాం, ఆయనే సమస్యకు పరిష్కారం చూపుతారు. ఇక వెళ్ళగానే మన కొడుకులను కలవడానికి అనుమతి అడుగుదామని అంటారు. ఇక అప్పుడు ఆ పితృదేవతలందరూ ఆకాశ మార్గంలో పితృలోకం నుంచి యమలోకానికి ఎగిరి వెళ్తారు. ఇక యమధర్మరాజు దగ్గర యమపురిలో పితృదేవతలను చూసిన యమరాజు వారిని ఆనందంగా స్వాగతిస్తారు. వారి రాకకు కారణం అడుగుతారు. అప్పుడు వాళ్ళందరూ చేతులు జోడించి తమ బాధను వివరిస్తారు. ఓ ధర్మరాజా, మా కొడుకుల మతి చెడిపోయింది. వాళ్ళు అస్సలు ఏమాత్రం కూడా దానం అనేది ఎవ్వరికీ చేయడం లేదు. అలానే శ్రాద్ధం పెట్టడం లేదు, తర్పణం చేయడం లేదు. ఎలాంటి దానాలు ధర్మాలు ఇవి ఏవి కూడా ఏమాత్రం వాళ్ళు చేయడం లేదే. వాళ్ళు దానం చేయడం కూడా లేదు. వాళ్ళు చెడు ప్రవర్తన వల్ల మా పతనం జరుగుతుంది. దయచేసి మమ్మల్ని ఒక్కసారి మా కొడుకుల్ని కలవడానికి అనుమతించండి. వాళ్లకు శాస్త్ర జ్ఞానం చెప్పి తిరిగి వచ్చేస్తాం. ఇక యమరాజు వారికి అనుమతి ఇస్తూ ఇలా అంటారు, ఓ మహాత్ములారా, మీరు నేరుగా మీ కొడుకులను కలవలేరు. కానీ కలల ద్వారా వాళ్ళకి సంకేతాలు ఇవ్వవచ్చు. మీ బాధను వాళ్ళకి తెలియజేయండి. అప్పుడు పితృదేవతలు సమ్మతిస్తారు. ఒక్కొక్కరుగా తమ కొడుకుల కలల్లోకి వెళ్ళి దర్శనమిస్తారు. మొదటిగా సేటు ధర్మను కలలో వాళ్ళు కనిపిస్తారు, సంకేతాలు ఇస్తారు. కానీ సేటు వాటిని పట్టించుకోలేదు. ఇక ఉదయం లేచాక ఆ కలను మర్చిపోతాడు. పితృదేవతల సంకేతాలను పట్టించుకోడు. దీనితో వాళ్ళు మళ్ళీ నిరాశకు గురవుతారు. ఆ తర్వాత మిగిలిన సోదరుల కలలోకి వెళ్ళి దర్శనమిస్తారు, సంకేతాలు చూపుతారు. కానీ వాళ్ళు కూడా ఆ సంకేతాలను అలక్ష్యం చేస్తారు. ఎవరు పూర్వీకుల సంకేతాలను అర్థం చేసుకోలేరు. దీనితో పితృదేవతలందరూ చాలా బాధపడతారు, కోపంగా ఉంటారు. ఇక సేటు అతని సోదరులు డబ్బు సంపాదించాలనే లోభంలో పూర్తిగా అంధులైపోయారు. పూర్వీకుల సంకేతాలు విలువలు వాళ్ళకి ఏమాత్రం తెలియదు.
కొన్ని రోజుల తర్వాత సేట్కు వ్యాపారంలో నష్టం వస్తుంది. ఇక చాలా డబ్బు పోగొట్టుకుంటాడు. ఇక అతని సంపద అంతా కూడా నాశనం అయిపోతుంది. సోదరుల మధ్య గొడవలు పెరుగుతాయి. ఇక అందరూ కూడా బాధపడతారు. పూర్వీకులు సంపాదించిన ఆస్తుల్ని అమ్మేస్తారు. పూర్తిగా నాశనమైపోతారు. అందరూ విడిపోయి తమ తమ కడుపు నింపుకునే పనిలో పడతారు. ఇక స్వర్గలోకంలో పితృదేవతలు తమ కొడుకుల దుర్గతిని చూసి చాలా బాధపడతారు. వాళ్ళు దుఃఖంలో మునిగిపోయారు. మళ్ళీ యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి, ఓ ధర్మరాజా, మా కొడుకుల దుర్గతి చూస్తే మాకు తాళలేకపోతున్నాం. మేము సంపాదించిన పుణ్యమంతా వాళ్ళు నాశనం చేశారు. దయచేసి ఏదైనా ఉపాయం చెప్పండి, వాళ్లకు తమ తప్పు తెలిసేలా చేయండి అని వేడుకుంటారు. ఇక యమధర్మరాజు వారి బాధను అర్థం చేసుకొని, సరే, నేను అన్నీ అర్థం చేసుకున్నాను, నేనే స్వయంగా మీ కొడుకుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ తప్పును వివరిస్తాను అని చెప్పి తన ఎద్దుపై ఎక్కి భూలోకానికి బయలుదేరతారు. ఇక సేటు ఇంటి దగ్గరకు చేరుకున్న యమరాజు సాధువు రూపంలోకి మారుతారు. మొదట సేటు ఇంటికి వెళ్తారు. అప్పటికే సేటు చాలా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. ఇక యమరాజు ద్వారం దగ్గర నిలబడి, భిక్షాం దేహి, భిక్షాం దేహి, ఇంట్లో ఎవరైనా ఉన్నారా? దూరం నుంచి వచ్చిన సాధువుని భిక్షం ఇవ్వండి అని పిలుస్తారు. ఇక ఆ సాధువును చూసిన సేటు భార్య సునంద వారిని స్వాగతిస్తుంది. సాధు మహారాజ్, మీకు స్వాగతం, నేను మీకు ఎలా సాయం చేయగలను అని అడుగుతుంది. ఇక సాధువు రూపంలోని యమరాజు, ఓ దేవి, నేను ఆకలితో ఉన్నాను, ప్రయాణంలో ఉన్నాను, ఏదైనా అన్నం దానంగా ఇస్తే చాలా బాగుంటుంది అని అంటారు. ఇక సేటు భార్య, సరే సాధు మహారాజ్, కాసేపు ఆగండి, నేను మీకు అన్నం తీసుకొస్తాను అని చెప్పి వెళ్తుంది. ఇక ఆమె ముఖంలో దుఃఖం చూసిన యమరాజు, ఓ కూతురా, నీ ముఖంలో బాధ కనపడుతుందే, ఏదైనా రహస్యం కాకపోతే నీ బాధకి కారణం చెప్పు అని అడుగుతారు. ఇక సునంద బాధపడుతూ ఇలా అంటుంది, ఓ సాధు మహారాజ్, మీరు చెప్పింది నిజమే. మేము ఒకప్పుడు చాలా ధనవంతులం, సంతోషంగా ఉండేవాళ్ళం. నా భర్త, అతని సోదరులు అందరూ కూడా కలిసి ఉండేవారు. కానీ ఒక్కసారిగా అందరి మధ్య గొడవలు వచ్చేశాయి. మా వ్యాపారం నాశనమైంది. ఇప్పుడు దరిద్రంగా మారిపోయాము. ఇది ఏ తప్పు వల్ల జరిగింది అసలు దయచేసి మీరు చెప్పగలరా అనగానే సాధువు ఇలా అంటారు, ఓ కూతురా, మీ ఇంట్లో పితృదోషముంది, అందుకే నీ భర్త ఈ దుస్థితిలో ఉన్నారు. అతని చెడు కర్మల వల్ల పూర్వీకులు కోపంగా ఉన్నారు. ఇక ఆ మాటలు విన్న సేటు అక్కడికి వచ్చి, ఓ సాధు మహారాజ్, నేను ఏ పాపం చేశాను? నా సంపద అంతా నాశనమైంది. సోదరులు నన్ను వదిలేశారు. నేను రోగిగా మారిపోయాను. దయచేసి చెప్పండి అని అడుగుతాడు. ఇక సాధువు ఇలా అంటారు, ఓ కొడుకా, నీవు నీ పూర్వీకులను కోప్పరిచావు. వాళ్ళు సంపాదించిన సంపద, పుణ్యం అన్నీ నీవు నీ సోదరులు నాశనం చేసేశారు. అందుకే నీవు ఈ దుర్గతిలో ఉన్నావు. నీవు వాళ్ళ శ్రాద్ధం, తర్పణం ఏమీ చేయలేదు. అందుకే వాళ్ళు నీ మీద చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళు నీ కలల్లో వచ్చి ఎన్నో సంకేతాలు ఇచ్చారు. కానీ నీవు వాటిని పట్టించుకోలేదు. వాళ్ళని అవమానించావు. అందుకే నీ వైభవం అంతా నాశనమైంది. ఇక ఆ మాటలు విన్న సేటుకి అంతా గుర్తొస్తుంది. అతను సాధువుతో, ఓ సాధు మహాత్మా, మీరు చెప్పింది నిజమే. మా పూర్వీకులు నా కలల్లో దర్శనమిచ్చారు. కానీ వాళ్ళ సంకేతాలను నేను అర్థం చేసుకోలేకపోయాను. దయచేసి కలలో పూర్వీకులు కనిపిస్తే ఎలాంటి సంకేతాలు వస్తాయో చెప్పండి అని వేడుకుంటాడు. ఇక సాధువు, ఓ కొడుకా, ఇప్పుడు శ్రద్ధగా విను. కలలో పూర్వీకులు కనిపిస్తే ఎలాంటి సంకేతాలు వస్తాయో చెబుతాను అని అంటారు. ఇక సాధువు రూపంలోని యమరాజు ఇలా వివరిస్తారు. ఓ కొడుకా, పితృదేవతల ఉద్ధారణ జరగకపోతే వాళ్ళు ప్రేతాయోనిలో భూలోకంలో తిరుగుతూ ఉంటారు. ఆకలి దాహంతో బాధపడుతూ తమ కుటుంబస్తుల ఇంట్లోకి వస్తారు. ఇప్పుడు నువ్వు గమనించాల్సిన సంకేతాలను చెబుతాను. నువ్వు జాగ్రత్తగా కాస్త మనసు పెట్టి శ్రద్ధగా విను. అప్పుడు నీకు ఖచ్చితంగా అన్నీ అర్థమవుతాయి. నీ కళ్ళల్లో నువ్వు గమనించాల్సిన సంకేతాలను చెబుతాను. నీ కలలో నీ పూర్వీకులు ఆకలితో దాహంతో బాధపడుతూ కనిపిస్తే అది ముఖ్యమైన సంకేతమని అర్థం. వాళ్ళు ఇంకా ప్రేత యోనులో తిరుగుతున్నారు. వాళ్ళ కోసం శ్రాద్ధం, తర్పణం సరిగా చేయలేదు కాబట్టే ఇలా జరిగింది. వాళ్ళు తమ కుటుంబం నుంచి ఆహారం, నీళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. శ్రాద్ధం సరిగా చేయకపోతే, శ్రద్ధతో నిర్వహించకపోతే ఇలా అవుతుంది. ఇక వాళ్ళు కలల ద్వారా తమ బాధను చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి పరిష్కారం వాళ్ళ కోసం విడిగా నువ్వు శ్రాద్ధం, తర్పణం చేయాలి. ఇక సేటికి మరింత స్పష్టంగా చెప్పడానికి యమరాజు ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు సంకెళ్లతో బంధించబడి కనిపిస్తే అది చాలా ఆందోళనకరమైన సంకేతం. దీని అర్థం వాళ్ళు ఏదో బంధనంలో ఉన్నారు, వాళ్లకు ముక్తి దొరకలేదు. శ్రాద్ధం, తర్పణం సమయానికి చేయకపోతే, ధార్మిక కార్యాలు అసంపూర్తిగా ఉంటే ఇలా జరుగుతుంది. వాళ్ళ ముక్తికి అడ్డంకులు వస్తున్నాయని దీని అర్థం. దీనికి పరిష్కారం దానం, శ్రాద్ధం, తర్పణం చేయాలి. అప్పుడు వాళ్ళ ఆత్మలకు శాంతి లభిస్తుంది, బంధనాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇక యమరాజు గంభీరంగా ఇలా అంటారు. నీ కలలో పూర్వీకులు మురికి చిరిగిన పాత బట్టలు ధరించి కనిపిస్తే అది చాలా అశుభ సంకేతం. దీని అర్థం వాళ్ళు చాలా బాధలో, దుఃఖంలో ఉన్నారని. వాళ్ళు ప్రేత యోనిలో తిరుగుతూ వాళ్ళ ఆత్మలకు శాంతి లభించడం లేదు. శ్రాద్ధం, తర్పణం, పిండదానం చేయకపోతే ఇలా జరుగుతుంది. ఇక ఇలాంటి కల కనుక నీకు వస్తే వెంటనే వాళ్ళ ఆత్మ శాంతి కోసం పిండదానం, తర్పణం చేయాలి. ఇక సేటుతో మాట్లాడుతూ యమరాజు ఇలా వివరిస్తారు. నీ కలలో పూర్వీకులు నీ దగ్గర ఏదైనా అడుగుతూ కనిపిస్తే దీని అర్థం వాళ్లకు ఏదో అసంపూర్తి కోరిక ఉంది అని. వాళ్ళ జీవితంలో ఏదో ఒక కోరిక మిగిలిపోయింది. అది వాళ్ళ ముక్తికి అడ్డంకిగా ఉంది. ఇలాంటి కలల్లో వాళ్ళు ఏ వస్తువు కోరుతున్నారో గమనించు. ఇక ఆ వస్తువును లేదా దానికి సమానమైన వస్తువును దానం చేయాలి. అప్పుడు వాళ్ళ కోరికలు తీరి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఇక ప్రేతయోని నుంచి విముక్తి కలుగుతుంది. సేటు వైపు చూస్తూ యమరాజు ఇలా అంటారు, నీ కలలో పూర్వీకులు నీ తలపై చెయ్యి నిమురుతూ కనిపిస్తే అది చాలా శుభ సంకేతం. దీని అర్థం వాళ్ళు నీ మీద చాలా సంతోషంగా ఉన్నారు అని, నీకు ఆశీర్వాదం అందిస్తున్నారు అని అర్థం. ఇలాంటి కలలు నీ జీవితంలో ఏదో మంచి జరగబోతుందని సూచిస్తాయి. నీ పూర్వీకులు ఎప్పుడూ నీతో ఉంటూ నిన్ను కాపాడుతున్నారని అర్థం చేసుకో. వాళ్ళ సంతోషం ఆశీస్సుల రూపంలో వ్యక్తమవుతోంది. ఇక యమరాజు ఇంకా వివరిస్తూ, నీ కలలో పూర్వీకులు నీ వైపు చేయి చాచి కనిపిస్తే అది కూడా శుభ సంకేతమే. దీని అర్థం నీవు చేస్తున్న పనులలో వాళ్ళు సంతృప్తిగా ఉన్నారు. నీకు జీవితంలో విజయం లభిస్తుంది. ఇలాంటి కలలు నీతో వాళ్ళు ఉన్నారని, నీ ఉన్నతికి ఆశీస్సులు ఇస్తున్నారని చూపిస్తాయి. ఇక నీవు సరైన మార్గంలో ఉన్నావని దీన్ని గుర్తించు. యమరాజు చింతిత స్వర్గంలో ఇలా అంటారు, నీ కలల్లో పూర్వీకులు ఒక్కసారిగా అదృశ్యమైతే అది అశుభ సంకేతం. దీని అర్థం నీ జీవితంలో ఏదో ఒక సంఘటన జరగబోతుంది, జాగ్రత్తగా ఉండాలని. ఇలాంటి కలలు రాబోయే కష్టాల గురించి హెచ్చరిస్తాయి. మానసికంగా, ఆధ్యాత్మికంగా సిద్ధంగా ఉండాలి అని దీని నుంచి నువ్వు నేర్చుకో. ఇక సేటుతో గంభీరంగా మాట్లాడుతూ యమరాజు ఇలా అంటారు, నీ కలలో పూర్వీకులు కోపంగా ఉంటే అది వాళ్ళు నీ మీద నారాజుగా ఉన్నారని సంకేతం. నీవు చేస్తున్న ఏదో పని వాళ్ళకు నచ్చలేదు. ఆ పనిని ఆపమని వాళ్ళు కోరుతున్నారు. ఇది నీ కర్మలో ఏదో లోపం ఉందని హెచ్చరిక. ఇక ఇలాంటి కల వస్తే నీ పనులను సమీక్షించి సరైన మార్గంలో నడవడానికి ప్రయత్నించు. దుఃఖ స్వరంలో యమరాజు ఇలా అంటారు, నీ కలలో పూర్వీకులు ఏడుస్తూ ఉంటే అది చాలా అశుభ సంకేతం. దీని అర్థం నీ జీవితంలో పెద్ద సంఘటన ఏదో జరగబోతుంది. వాళ్ళు దానికి బాధపడుతున్నారు. ఇక ఇలాంటి కలలు నిన్ను చాలా జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాయి. దేవుని భక్తిలో మనసు పెట్టి ఆ సంఘటన నుంచి రక్షణ పొందు. యమరాజు చిరునవ్వుతో ఇలా అంటారు, నీ కలలు పూర్వీకులు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటే అది చాలా శుభ సంకేతం. దీని అర్థం ఏమిటి అంటే వాళ్లకు ముక్తి లభించింది, వాళ్ళు నీతో సంతోషంగా ఉన్నారు. ఇలాంటి కలలు వాళ్ళు నీకు ఆశీస్సులు ఇస్తున్నారని, నీ జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి వస్తాయని సూచిస్తాయి.
నీవు సరైన మార్గంలో ఉన్నావని, వాళ్ళు నీ పురోగతితో తృప్తిగా ఉన్నారని అర్థం చేసుకో. హెచ్చరిక స్వరంలో యమరాజు ఇలా అంటారు, పితృపక్షంలో నీ కలలో గుర్రం, ఏనుగు, ఎద్దు లేదా వికృతమైన మనిషి కనిపిస్తే దీని అర్థం నీ పూర్వీకులకు వాళ్ళకి ముక్తి లభించలేదు, వాళ్ళు ప్రేత యోనులో తిరుగుతున్నారు, వాళ్ళు నీ మీద చాలా దుఃఖంగా ఉన్నారని సూచిస్తుంది. ఇలాంటి సంకేతాలు వస్తే వెంటనే వాళ్ళని సంతృప్తి కోసం దానం చెయ్యి, శ్రాద్ధం చెయ్యి. అప్పుడే వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుతుంది. చివరిగా యమధర్మరాజు ఇలా అంటారు, నీ కలలో కుక్క, ఎద్దు, ఆవు లేదా ఇతర జంతువులు మనిషిలా మాట్లాడుతూ ఉంటే అది చాలా ఆందోళనకరమైన విషయం. దీని అర్థం నీ పూర్వీకుల ఆత్మలకు శాంతి లభించలేదు. నీవు వాళ్ళ కోసం చేయాల్సిన ధార్మిక కార్యాలను అసంపూర్తిగా వదిలేశావని ఇది సూచిస్తుంది. ఇలాంటి స్థితిలో తర్పణం, పిండదానం, ఇతర ధార్మిక కార్యాలు చేసి వాళ్ళ ఆత్మశాంతి కోసం ప్రార్థించాలి. ఇక సాధువు ఇలా అంటారు, ఓ కొడుకా, నీకు కూడా ఇలాంటి కళ్ళు వస్తే నీ పూర్వీకులను సంతోషపెట్టడానికి నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక దానం కానీ, శ్రాద్ధం కానీ, అలానే తర్పణం కానీ ఇలా ఏదో ఒకటి నువ్వు ఖచ్చితంగా చేసే తీరాలి. అప్పుడే వాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలరు. అప్పుడు ఇక నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆ సాధువు మాటలు విన్న సేటుకు తన తప్పు ఏంటో తెలుస్తుంది. అతను వెంటనే తన సోదరుల దగ్గరకు వెళ్ళి సాధువు చెప్పిన విషయాలన్నీ వివరిస్తాడు. అప్పుడు అందరికీ అర్థమవుతుంది తమ పూర్వీకులు కలలో సంకేతాలు ఇస్తున్నారని. అప్పుడు అందరూ కలిసి నదీ తీరానికి వెళ్తారు. ఇక తమ పూర్వీకుల కోసం శ్రాద్ధం, తర్పణం వదులుతారు, దాన ధర్మాలు చేస్తారు, వాళ్ళను సంతోషపెడతారు. ఇక ఒకరోజు వాళ్ళ పూర్వీకులు మళ్ళీ కలలో కనిపించి శుభ సంకేతాలను అందిస్తారు. ఇక ఆ శుభ సంకేతాలతో అందరి జీవితం సంతోషంతో నిండిపోతుంది. వాళ్ళ రోగాలు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అందరూ మళ్ళీ ఏకమై కలిసి జీవిస్తారు, చాలా ఉన్నతిని సాధిస్తారు. ఇక యమధర్మరాజు నారదుడితో ఇలా అంటారు, ఓ దేవర్షి, మనుషుల పూర్వీకులు సంతోషంగా ఉంటే వాళ్ళకు ఎన్నో శుభ సంకేతాలు ఉంటాయి. ఇప్పుడు ఆ శుభ సంకేతాల గురించి చెబుతాను. కలలో చనిపోయిన బంధువులు తలపై చెయ్యి నిమురుతూ కనిపిస్తే వాళ్ళు ఆనందంగా ఉన్నారని అర్థం. నీ జీవితంలో ఏదో మంచి జరగబోతుందని సంకేతం. వాళ్ళు నీ వైపు చేయి చాచితే నువ్వు చేస్తున్న పనులలో వాళ్ళు తృప్తిగా ఉన్నారని, నీకు విజయం రాబోతుందని అర్థం. వాళ్ళు కలలో ఆరోగ్యంగా తేజస్సుతో ఉంటే, తెల్లని బట్టలతో కనిపిస్తే వాళ్లకు ముక్తి లభించిందని అర్థం. దూరంగా ఆకాశంలో మేఘాలపై కూర్చుని కనిపిస్తే వాళ్ళు చాలా ఆనందంగా ఉండి నీకు ఆశీస్సులు అందిస్తున్నారని శుభ సంకేతం. ఇలా ఆ సోదరులకు శుభ సంకేతాలు లభిస్తాయి. వాళ్ళు పోగొట్టుకున్న సంపద, ఆస్తి అన్నీ తిరిగి వస్తాయి. అందరూ కలిసి సంతోషంగా జీవిస్తారు. 100 సంవత్సరాల పాటు సుఖంగా గడిపి దివ్య విమానాల్లో పితృలోకానికి చేరుకుంటారు. సో విన్నారు కదండి, ఇలా యమధర్మరాజు నారదుడికి పితృదేవతల సంకేతాల గురించి పూర్తిగా చక్కగా వివరించారు. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.